అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండస్ట్రియల్ డైమండ్స్. అసలు ఇండస్ట్రియల్ డైమండ్ అంటే ఏంటి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. అంటే నేను డైమండ్స్ కొనమన్నానని ఏది పడితే అది కొనొద్దండి. ఇండస్ట్రియల్ డైమండ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇవి ఇండస్ట్రియల్ డైమండ్స్ అంటే ఇవి ఉపయోగపడవండి, అంటే వ్యాపారానికి ఉపయోగపడవు. అంటే దేనికి ఉపయోగపడతాయి అని అంటే ఇవి రష్ అన్నమాట. దీన్ని రష్ చేసి డైమండ్ కటింగ్ యూజ్ చేస్తారు, తర్వాత డ్రిల్లింగ్ యూజ్ చేస్తారు, తర్వాత వచ్చేసి అద్దాలు కటింగ్ యూజ్ చేస్తారు. ఇట్లా రకరకాలుగా దీన్ని కట్ చేసి రకరకాలుగా వాడుకుంటారు అనమాట అనమాట. సో ఇండస్ట్రియల్ డైమండ్స్ అనేది చాలామంది కొనుక్కొని మోసపోయారండి. సో నేను మళ్ళీ ఎవరు మోసపోవద్దని ఈ వీడియో పెడుతున్నా, గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డైమండ్స్ అనేది విలువైనవి, కానీ అందులో కూడా క్వాలిటీ ఉండవండి కొన్ని. ఇప్పుడు నేను నేను పెట్టిన వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ చూడండి ఇండస్ట్రియల్ డైమండ్స్ అనేది ఎట్లుంటుంది అనేది పూర్తిగా చూడండి. తర్వాత వచ్చేసి చాలామంది ఇన్వెస్ట్ చేసి నష్టపోయామండి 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 నష్టపోయామంటే ఎందుకు నష్టపోరండి ఇలాంటి ఇండస్ట్రియల్ డైమండ్ కొనుక్కుంటే? ఇప్పుడు చూపించానుగా ఒక చిన్న వీడియో, ఆ ఇండస్ట్రియల్ డైమండ్ అనేది కట్ చేస్తే ఎట్లున్నాయి చూశారుగా. రకరకాల ఇండస్ట్రియల్ డైమండ్ ఉన్నాయి అన్నమాట. అంటే డైమండ్లోనే పనికిరాని డైమండ్స్. సో ఇవి దీని జోలికి మనం ఎప్పుడు వెళ్ళొద్దండి, వ్యాపారం చేయలేం, దీని ద్వారా నష్టపోతారండి, ఎవరు కొనలేరు. ఇవి చాలా తక్కువ రేట్లో ఉంటాయి. కొందరు ఏం చేస్తారంటే కేటుగాళ్ళు డైమండ్స్ అని అప్పచెప్తారు. ఇవి ఇప్పుడు చూడండి, నేను పెట్టినవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్సే మనకు అప్పచెప్తారు. మనకు తెలియకుండా కొనుక్కుంటాం, అయ్యో ఇది డైమండే కదా, ల్యాబ్లో డైమండ్ అయినా వచ్చింది కదా, అది క్వాలిటీ ఎంత ఎట్లుంది, మంచి క్వాలిటీ ఉందా లేదా, దాని మీద లోపల ఏమున్నాయి అని అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇది అవగాహన మాత్రం వీడియో అండి. నీకు నా వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఫస్ట్ నా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపండి. నేను చెప్పే విషయం ఏంటంటే ల్యాబ్లో మీరు ల్యాబ్ వేసి కొనుక్కున్న క్వాలిటీ ఉందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు నేను పెట్టిన చూడండి, ఇట్లా కట్ చేస్తే ఇట్లా వస్తాయి, కట్ చేస్తే ఇట్లా వస్తాయండి ఇండస్ట్రియల్ డైమండ్. ఇవి పనికిరావు, అంత అంత రేటు కూడా ఉండదు. సో ఇండస్ట్రియల్ డైమండ్ జోలికి వెళ్ళకండి. ఎవరైనా పిలిచి చాలా తక్కువ రేటుకి ఇస్తా అంటే వేస్ట్ మనీ అయినా లాక్ అయిపోతుంది అనమాట, మనీ లాక్ అయిపోతాయి. ఎందుకు? మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి, నా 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 నెంబర్ ఉంటుందన్నమాట. మీరు కాల్ చేసి నన్ను అడగొచ్చు, డైమండ్స్ గురించి అడగొచ్చు, ఎలా బిజినెస్ చేయడం అడగొచ్చు, ల్యాబ్ ల్యాబ్ రిపోర్ట్ ఎక్కడ తీసుకోవాలో అడగొచ్చు, లైసెన్స్ ఎలా తీసుకోవాలో అడగొచ్చు, జిఎస్టీ ఎలా తీసుకోవాలో అడగొచ్చు, రకరకాలుగా ఉంటాయి అన్నమాట. అట్లా చేసుకోండి. సో నేను పెట్టిన వీడియో మొత్తం చూస్తున్నారు కాబట్టి ఇవే ఇండస్ట్రియల్ డైమండ్స్, ఇంకా ఉంటాయి. సో చూడండి మీరు ఇండస్ట్రియల్ డైమండ్స్ అనేది ఎలా ఉంటుందనే చూపిస్తా. పనికిరాని డైమండ్స్ అంటే డైమండ్స్లో కూడా వేస్ట్ క్వాలిటీ డైమండ్స్ ఉంటాయి అన్నమాట. సో దాని జోలికి పోకండి. ఎవరు ఈ ఎవరు చూపించి నేను చాలా తక్కువ రేటుకి ఇస్తా అన్నా కూడా కొనగద్దు, కొనొద్దు. ఎందుకంటే మీ మనీ వేస్ట్ అయిపోతాయి డైమండ్లో. అందుకే నష్టపోయారు అనే మాట వస్తుందనే కారణం ఇదే. సో ఫ్రెండ్స్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, డైమండ్స్ కొనడం మంచిదే. మంచి డైమండ్స్ ల్యాబ్ రిపోర్ట్ వేసి క్వాలిటీ డైమండ్స్ కొనడం మంచిదే. మీరు ఈ వీడియో కాకుండా నా పాత వీడియోస్ చూడండి, అందులో ఎంత క్వాలిటీ డైమండ్స్ పెట్టాననే చూపిస్తా. చూడండి, ఇవన్నీ వేస్ట్ డైమండ్స్, దేనికి పనికిరాని డైమండ్స్.
ఓన్లీ పనికొచ్చే దేనికంటే ఇండస్ట్రియల్ డైమండ్స్ అని ఎందుకు పేరు వచ్చిందంటే ఓన్లీ దానికి వాడతారు కాబట్టి, డ్రిల్లింగ్కి అద్దాల కటింగ్ వాడతారు కాబట్టి అంతకు మించి దేనికి పనిచేయవండి ఇవి. పెద్ద పెద్ద మిషన్స్లలో అంటే మనకు వాటర్ బోర్ వేస్తారు కదా, కింద డైమండ్స్ వాడతారు. అంటే ఇలాంటి దీన్ని కట్ చేసి డైమండ్ వాడతారు అనమాట హోల్ చేయడానికి, అది అరగదు కాబట్టి. సో అంటే అంటే అంత డైమండ్ డైమండ్కి అరుగుతుంది కాబట్టి సో దానికి యూజ్ చేస్తారు. అద్దాల కటింగ్ ఈజీగా అద్దం కటింగ్ అయిపోతుంది అనమాట ఇవి. అంతే తప్ప దేనికి బిజినెస్కి పనికిరావండి. ఇవి కొని పెట్టుకోవడం కూడా వేస్టే. సో క్వాలిటీ డైమండ్స్ కొని పెట్టుకోండి. ప్రతిదీ నా వీడియోస్ చూసి ఇందులో ఏది క్వాలిటీ ఉంది ఏది క్వాలిటీ లేదో చూసుకోండి, కొనుక్కోండి, ల్యాబ్ రిపోర్ట్ వేయించుకోండి. కానీ ఇండస్ట్రియల్ డైమండ్ జోలికి పోకండి. తర్వాత వచ్చేసి ఏదైనా సరే మీరు ల్యాబ్ రిపోర్ట్ వేయించుకోవాలి ఏ డైమండ్ కొన్నా. ఇంకోటి ఏంటంటే మోజోనైట్ సీవీడీస్ జోలికి కూడా పోకండి, దానివల్ల ఉపయోగం అయితే లేదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏదైనా సరే కొంచెం ఆలోచించి నా వీడియోస్ మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడే వీడియో అనమాట. అందరికీ పంపండి, ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకు ఉపయోగపడవచ్చు. సో సో ఫ్రెండ్స్, నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నా నెంబర్ ఉంటుంది. సో నేను సమాధానం చెప్తా, దేని గురించి అడిగినా సమాధానం చెప్తా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ thank you నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. నా వీడియోస్ చూస్తూనే ఉండండి, ఎప్పటికప్పుడు కొత్త విషయాలు పెడతా ఉంటా డైమండ్స్ గురించి. ఇవన్నీ ఇండస్ట్రియల్ డైమండ్స్, ఇవి వేస్ట్ వేస్ట్ వేస్ట్.